ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము పదిహేడవ అధ్యాయము. ఈ విశాల సృష్టిలో అనేక దేశాలలో అనేక ప్రాంతాలలోకి యోగీశ్వరులను పంపి భగవంతుడు ఆధ్యాత్మిక విషయాలను ప్రచారం చేయించి పెరుగుతున్న అధర్మాన్ని కొంతవరకైనా సమతూకం చేయుచుండును. ఇది యోగీశ్వరుల లేక ప్రవక్తల వ్యవస్థ. ఇందులో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి పనిచేయుచున్నది మిగిలిన యోగులందరికీ తెలియచుండును. వాసుదేవానంద సరస్వతి చెప్పినట్లుగా అలాంటి యోగులందరికీ పెద్దన్న లాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా. పూర్వజన్మలో చేసిన పుణ్యఫలము వల్లనే మనకు యోగులతో పరిచయం కలుగును. అట్టి పుణ్యము లేని వారు నిరంతరము ఆశలతో స సతమతమవుతూ కోరికలను బలి అయిపోతూ కేవలం జంతు జన్మనే గడుపును గాని భక్తి మార్గమున మనసు నిలుపలేరు. అటువంటి పుణ్యఫలముగానే ఈనాడు మనం యోగులందరికీ రాజైన శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో పారాయణ చేయగలుగుతున్నాము. దీనిని మనకు గల ఒక గొప్ప అదృష్టముగా భావించవలెను. అప్ప అను కన్నడ యోగి ఠాకూర్ అనునతడు రెవెన్యూ శాఖలో గుమస్తా ఉద్యోగం చేయుచుండెను. ఆయన ఒకసారి అప్ప అను కన్నడ యోగిని దర్శించి పాదములు నమస్కరించగా వారు విచారసాగరమును వేదాంత గ్రంథమును ఆయనకు ఇచ్చి, దీనిని నీవు తప్పక చదవవలెను, నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగరీత్యా ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ అదృష్టవశమున ఒక గొప్ప యోగిని కలుసుకొనెదవు. వారి దర్శనము వలన నీకు మనస్సు శాంతి ఆనందమును కలుగును. వారు నీ జీవిత గమనమును చక్కగా దారిని చూపగల సమర్థులని చెప్పాను. ఆ తరువాత ఠాకూరు జన్నేరు అను ఊరుకు బదిలీ కాగా అక్కడికి చేరుటకు లోతైన లోయను దున్నపోతుపై ఎక్కి ప్రయాణం చేయవలసి వచ్చెను. అక్కడ ఉన్నంత వరకు అతడు చాలా బాధలు పడెను. ఆ తర్వాత పెద్ద ఉద్యోగంపై కళ్యాణకు బదిలీ అయ్యెను. అక్కడ నానా చాందోర్కర్ వలన బాబా మహిమలు తెలుసుకొని షిరిడీకి వచ్చి బాబా పాదములకు నమస్కరించగా అతనికి ఆనందము కలిగెను. సర్వజ్ఞుడైన బాబా అతనితో, ఇక్కడి మార్గము అప్పా చెప్పే నీతినంత తేలికైన మార్గము కాదు. లోయలో దున్నపోతుపై ప్రయాణము చేయనంత సులభము కాదు. కష్టపడి కృషి చేయవలసి ఉండును. ఈ మార్గము పదునైన కత్తి అంచుపై నడుచుట లాంటిది అనెను. తానెవరో, ఎక్కడి నుండి వచ్చానో, ఎందుకు వచ్చానో ఏమీ అడగకుండా తన విషయాలన్నీ చెప్పిన సాయి భగవానుని మాటలు విన్న ఠాకూరునకు కళ్ళ నిండా ఆనంద బాష్పములు నిండెను. శరీరమంతా పులకించెను. ఆనంద డోలికలలో తేలియాడుతూ మైమరిచెను. కన్నడ యోగి అప్పా చెప్పిన మాటలు యథార్థములని గ్రహించెను. భక్తి పారవశ్యంలో బాబా పాదములకు సాష్టాంగ ప్రణామము చేశాను. బాబా అతని తలపై తట్టి మరల ఈ విధముగా చెప్పాను. అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ వాటినన్నిటినీ జాగ్రత్తగా నేర్చుకుని ఆచరణలో పెట్టవలెను. కేవలం చదువుట వలన ప్రయోజనం ఉండదు. చదివిన దానిని ఆలోచించి ఆచరణలో పెట్టుకోవలెను. గురువు ఆశీర్వాదం లేని పుస్తక జ్ఞానం వలన ప్రయోజనం ఉండదు.
బాబా నోటి నుండి వెలువడే ప్రతి మాట ఒక అమృతధార. ఈ అమృతాన్ని సేవించి ఆనందించడమే కాకుండా శాశ్వతమైన శాంతి మార్గంలో పాఠకులంతా పయనించవలెను. నవవిధ భక్తి మార్గములు. పూనాలో గల అనంతరావు పాటంకరనతడు వేద పండితుడు. వేద వేదాంగములు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలను చదివినా అతనికి మనశ్శాంతి కలుగలేదు. అందుచేత షిరిడీకి వచ్చి బాబాను చూడగానే అంతవరకు జీవితంలో ఏనాడూ పొందని ఆనందమును అనుభవించెను. నా యందు దయచూసి నన్ను ఆశీర్వదింపుమని బాబా పాదములపై పడి వేడుకొనెను. వెంటనే బాబా అతనితో ఈ విధముగా చెప్పెను. ఒకసారి నా దగ్గరకు ఒక వర్తకుడు వచ్చెను. అతడు నన్నేదో ప్రశ్నించవలెనని అనుకొనెను. కానీ అడగలేకపోయెను. నా వైపే కేంద్రీకరించిన దృష్టితో చూచెను. అదే సమయంలో అతని ముందు గల ఆడగుర్రము లద్దె వేసెను. అది తొమ్మిది ఉండలుగా పడెను. ఆ వర్తకుడు ఆ తొమ్మిది ఉండలను తన ఉత్తరీయములో పెట్టుకొనెను. అందువలన అతడు మనస్సు కేంద్రీకరించగలిగి మనశ్శాంతిని పొందెను. మనశ్శాంతికి గుర్రపు లద్దెలకు సంబంధం ఏమిటో ఆ వేద పండితుడైన పాటంకరకు అర్థం కాలేదు. సామాన్యుడైన దాదా కేల్కర్ బాబా ప్రేరణచే పై కథ యొక్క విషయమును ఈ విధముగా వివరించెను. వర్తకుడనగా సామాన్య మానవులలో లేని విశేష గుణాలతో ఉన్న జ్ఞాని. ఆడగుర్రమనగా భగవంతుని అనుగ్రహం. తొమ్మిది ఉండల లద్దె అనగా నవవిధ భక్తి మార్గములు. సాధకుడు సద్గురుని యందు దృష్టి నిలిపి శ్రద్ధతో గురువుని సేవించిన దైవం కనికరించి నవవిధ భక్తి మార్గములు అతనికి చూపును. అందులో ఏ మార్గము తనకు ఇష్టమగునో సాధ్యమగుననిది ఉండునో దానిని సాధకుడు ఎన్నుకుని భగవంతుని పొందవచ్చును. అవి: ఒకటి శ్రవణము, దైవ కథలను పురాణ కథలను వినుట. రెండు కీర్తనము, దైవమును కీర్తించుట, భజన, పాటలు, కీర్తనలు మొదలగునవి. మూడు స్మరణము, వినిన వాటిని తరచుగా గుర్తు చేసుకుని జ్ఞాపకముంచుకునుట. నాలుగు పాదసేవనము, సాష్టాంగ నమస్కారము, పాదపూజ మొదలగునవి. అర్చనము, ప్రతిదినం చేసుకునే వివిధ రకములైన పూజలు. ఆరు నమస్కారము, శిరస్సు వంచి భక్తి శ్రద్ధలతో నమస్కరించుట. ఏడు దాస్యము, సేవకుని వలె భగవంతునికి సేవ చేయుట. ఎనిమిది సఖ్యత్వము, భగవంతుని స్నేహితునిగా భావించి స్నేహము చేయుట. తొమ్మిది ఆత్మనివేదనము, తన ప్రాణాన్ని ఆత్మను భగవంతునికి సమర్పించుట. భక్తి అనేది ఈ తొమ్మిది రకాలుగా ఉంటుంది. మనస్సు స్థిరమవుతున్నది కొద్దీ ఈ తొమ్మిది విధాలుగాను దేవుడిని పూజించి ఆరాధించవచ్చును. బాబా చెప్పిన కథలోని జ్ఞాని వలె మనం కూడా నవవిధ భక్తి మార్గాల ద్వారా దైవాన్ని చేరుటకు గట్టి కృషి చేయవలెను. అవస్థే కథ. పిఆర్ అవస్థే గ్వాలియర్లో జడ్జిగా పనిచేయుచుండెడివారు. రేగే గారి వలన సాయిబాబా మహిమలను విని శ్రీ సాయిబాబాను చూడవలనని కోరుకొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగులో పండరీపురం వెళుతూ షిరిడీకి రేగేతో పాటుగా కలిసి వచ్చెను. అవి ప్రపంచ మహాయుద్ధము జరుగుతున్న రోజులు. వీరిద్దరూ రైలులో గ్వాలియర్ నుంచి మన్మాడకు ప్రయాణం చేయు చేయుచున్న సమయంలో రైలు మౌ అను సైనిక శిబిరములు గల స్టేషన్ దగ్గరకు రాగానే సైన్యమును తరలించుటకై అందరినీ రైలు నుంచి దింపి వేయుచుండిరి.
వీరిద్దరూ కూడా దిగవలసి వచ్చెను. వీరిరువురు బాబాను ప్రార్థించిరి. ఎంతలో సేనాధిపతి వచ్చి, ఇది చాలా చిన్న పెట్టె, సైన్యమునకు చాలదు, మీరు దిగవలసిన పని లేదు అని చెప్పాను. ఆ రాత్రి అంతా అవస్థే ఏవేవో భజనలు పాడుతూ ప్రార్థన బాబాను ప్రార్థించెను. మరుసటి రోజు ఉదయం షిరిడీకి చేరుకొనిరి. షిరిడీకి చేరి మసీదుకు వెళ్ళిన తరువాత బాబా రేగేతో, ఈ చపలచిత్తుడైన పిశాచమెవరు అని ప్రశ్నించాను. ఆ తర్వాత రేగేతో, నా బిడ్డలను రైలు నుంచి దింపవలనని చూసిరి. నేను ఆ సేనాధిపతితో వారు నా బిడ్డలు, నా వద్దకు రానిమ్ము అని చెప్పి తిని. ఈ అవస్థే తెల్లవారు నా పక్కనే ఉండి బాబా బాబా అని రొద పెట్టుచునే ఉన్నాడు నేను. ఈ పై ఉదాహరణ బట్టి బాబా ఎప్పుడు తనను నమ్మిన భక్తులను వెంటాడి రక్షిస్తాడని తెలియచున్నది. అవస్థే అంతకు ముందు ఒక యోగిని తన గురువుగా భావించేవారు. ఇప్పుడు షిరిడీకి వచ్చి సాయిబాబాను సేవించినట్లయినా యోగిని అయినా తన గురువునకు ద్రోహము చేసినట్లగుననే అనుమానం ఆయనకు బాధించెను. సాయిబాబాలోనే తన గురు రూపం అంతర్లీనమై ఉంటుందని, వారు సర్వదేవతా స్వరూపులని, గురువులందరికీ రాజులాంటి వారని, వారు జగద్గురువులని, వారిని సేవించినచో తన గురువును సేవించినట్లేని రేగే చెప్పెను. అయినను అతని మనసుకు నిదర్శనముగా నమ్మకము కలుగవలెనని ఆలోచించి మధ్యాహ్న ఆరతి సమయంలో ఒక అన్నము ముద్దను పాత్రయందుంచుకుని అది పైకి కనపడకుండా ఏర్పాటు చేసుకొనెను. దాన్ని బాబా స్వయంగా అడిగి తీసుకొనచో నిజముగా తన గురువైన యోగిని బాబాలో ఉన్నట్లే అనుకుని ద్వారకామాయికి వెళ్ళెను. మెట్లెక్కుచుండగా అతని చేతులు తొణికి అన్నం ముద్ద కింద పడెను. తాను రహస్యంగా దాచినది బట్టబయలయ్యెను. ఆ ముద్దను తీసుకుని పాత్రలో వేయుచుండగా బాబా అతనిని పిలిచి, దానిని నాకు ఇవ్వు, నేను దాన్ని స్వీకరించి నీవు కోరుకున్న వారికి అందజేయగలనని చెప్పి దానిని తీసుకొనెను. అవస్థకు చాలా ఆనందము కలిగినది. తన గురువైన యోగినీమాత ఎప్పుడో మరణించినది. వీరు శరీరంలో పిలిచిన పలికే దైవమై ఎదురుగానున్నారు. నేటి నుంచి వీరిలో నా గురువును చూసుకుంటూ నా జీవిత చుక్కానిలా వీరినే ఎంచుకున్నదని నిశ్చయించుకున్నాను. అదే విధముగా ఆ తరువాత కూడా ఏ విషయంలోనైనా బాబా సలహా కావాలన్నప్పుడు షిరిడీ వచ్చి వారిని సేవించి భౌతిక సమస్యలను తీర్చుకుంటూ ఆధ్యాత్మికంగా కూడా సాయి సహాయము వలన ఎంతో అభివృద్ధి సాధించగలిగాను. సాయిబాబాను గురువుగా స్వీకరించుట. ఈ కథ వలన మనం నేర్చుకోవాల్సిన నీతి, సాయిని సేవించే భక్తులు అంతకుముందు ఎవరినైనా తమ గురువుగా భావించి ఉంటే ఆ గురువుని లేక ఆ దేవుణ్ణి తాము ఇది వరకు పూజించి సేవించేవాళ్ళు ఇప్పుడు ఈ సాయిబాబాను సేవిస్తే ఆ గురువులకు లేక దేవునికి అపచారం చేసినట్లవుతుందేమో అని బాధపడవలసిన పని లేదు. సాయిబాబా గురువులకు గురువు, సమర్థ సద్గురువు. వీరు గురువులందరికీ రాజాదిరాజు వంటి వారు, యోగులందరికీ చక్రవర్తి, అఖిలాండకోటి బ్రహ్మాండమునకు ఆజ్ఞాపించి అదుపులో ఉంచగల నాయకుడు. యథార్థానికి వీరి రక్షణలోని ఒక తన శిష్యుడు ప్రవేశిస్తే నిజమైన ఏ గురువైనా సంతోషిస్తాడు.
శిష్యుల ధనం మీద, అధికారాల మీద వ్యామోహాలు గల గురువులు మాత్రమే బాధపడి మెట్ట వేదాంతంతో అడ్డదిడ్డమైన కథలు సృష్టించి చెబుతారు. గురువును మార్చుకునే విషయంలో బాబా కూడా కొన్ని సందర్భాల్లో ఒప్పుకోలేదు. ఇక్కడ గమనించవలసినది, ఏ సందర్భంలో ఎలాంటి శిష్యుడు తన గురువుని లేక అంతకు ముందు నమ్మిన దేవుణ్ణి వదిలి తన దగ్గరకు వచ్చాడో అనే విషయం బాబా ముఖ్యంగా చూసేవారు. ఒక గురువుని లేక దేవుణ్ణి కొన్నాళ్ళు సేవించి వారి వలన భౌతికంగా ఏమీ లాభం పొందలేదని ఇంకో గురువును సేవించేవారు ఏ కాలంలో అయినా ఎక్కువగానే ఉంటున్నారు. ఎవరికి మొక్కుకుంటే పనులైతే వారి దగ్గరికే పరుగులు తీస్తారు. వీరికి కావాల్సింది గురుబోధలోని విషయ జ్ఞానం కాదు. గురువు వలన కేవలం భౌతికమైన అభివృద్ధి కావాలి. వీరు నిజానికి ఏ గురువును శ్రద్ధతో ఎక్కువ కాలం సేవించలేరు. అలాంటి శ్రద్ధ సబూరీలు లేని భక్తులు తన వద్దకు వస్తే బాబా, నీకు కావలసింది గురువు మార్పు కాదు నాయన, గురువునందు ఎంతకాలమైనా చెక్కు చెదరని భక్తి విశ్వాసములు లేనప్పుడు నీ పాత గురువును మార్చుకుని నా దగ్గరికి వచ్చినా ఉపయోగం పొందలేవు. కాబట్టి ముందు గురువును సరైన పద్ధతిలో సేవించడం నేర్చుకోమనే భావనతో నీ గురువును మార్చుకోవద్దని చెప్పేవారు. దీనినే పట్టుకుని శ్రీ షిరిడీ సాయిబాబాను ఆశ్రయించి వారి మహిమలను స్వయంగా రుచి చూసిన తరువాత కూడా వారికి సర్వస్వ శరణాగతులు కాలేకపోతున్న వారు చాలామంది ఈనాడు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి మా విజ్ఞప్తి, సాయికి సమానమైన గురువు జరిగిన కాలంలో లేరు, రాబోయే కాలంలో రారు. ఈ సచ్చిదానంద సమర్థ సద్గురునికి సాష్టాంగ ప్రణామం చేసి ఈ పారాయణ పూర్తి అయ్యే లోపుగా బాబా యొక్క నిజస్వరూపం మనకు అర్థమయ్యేలా చేయమని కోరదాము. వారి పాదముల యందు అచంచలమైన భక్తి మనకు కలుగునట్లు, అలాంటి భక్తి స్థిరమైన జీవితాంతం నిలిచేటట్లుగా చేయమని ప్రార్థిద్దాము. మన శరీరంలో నుంచి ప్రాణం బయటకు పోవునప్పుడు ఈ బంధువులు, ఆస్తిపాస్తులు మనకు తోడు రావు. కాబట్టి ఆ ఒంటరి ప్రయాణంలో కూడా సాయి మనకు తోడే ముక్తిని గాని లేక అంతకంటే ఉత్తమమైన జన్మను గాని ఇచ్చి జన్మ జన్మలకు మనకు తోడు నీడగా ఉండాలని ప్రార్థిస్తూ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.